ఓం మహాగణాధిపతే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం నమః శివాయ శివాయ గురవే నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున మనం చెప్పిపోయే కంటెంట్ ఏంటంటే, టాపిక్ అంతా కూడా చూసుకుంటే, ప్రధానంగా చూసుకుంటే వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడి యొక్క జీవితంలో అంతా కూడా అఖండమైన ధనయోగాలు సిద్ధించడానికి కానీ, అఖండమైన రాజయోగం సిద్ధించడానికి కానీ, విశేషమైన ధనప్రాప్తి కలగడానికి, వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ప్రతి విషయంలో కూడా వాళ్ళకంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి విషయాలంతా కూడా చేసుకోవడానికి ఈ యొక్క జ్యోతిష పరిభాషలో అంతా కూడా కలత్ర కారకము మరియు పంచమ స్థానము, అష్టమ స్థానం అంతా కూడా కేంద్రంగా చేసుకొని లగ్నవశాత్తు కానీ రాశివశాత్తు కానీ ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల వివాహం అయిన తర్వాత బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు అందరు కూడా. అందరికీ ఈ రకంగా జరగకపోవచ్చు, కానీ కొంతమందికి అయితే కనుక జాతకరీత్యా యోగాలు బట్టి విశేషమైన రాజయోగం కానీ విశేషమైన ధనయోగాలంతా కూడా కొంతమంది జాతకంలో ఈ జాతకుడికి చూస్తే కనుక వివాహం అయితేనే బాగుపడతాడని చెప్పేసి చెప్తూ ఉంటారు జ్యోతిషులంతా కూడా. వివాహం అయితేనే వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది, వివాహం అయితేనే ఈ యొక్క జాతకుడికంతా కూడా బాగా కలిసి వస్తుంది అంటూ ఉంటారు. అటువంటి జాతకాలంతా కూడా ఉదాహరణగా చూసుకుంటూ ఈ యొక్క జ్యోతిష పరిభాషలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ లగ్నాలకంతా కూడా కేంద్రంగా గ్రహాల యొక్క కలయిక కానీ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కావున ఎటువంటి యోగాలు ఏ గ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది, ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం వల్ల స్త్రీలకంతా కూడా అఖండమైన సౌభాగ్యం లభిస్తూ ఉంటుంది, రాజయోగం అంతా కూడా లభిస్తూ ఉంటుంది, ధనయోగాలు బాగా డబ్బు సంపాదించడానికి కానీ వ్యాపారం అభివృద్ధి లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది అనేది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క టాపిక్లో చెప్పడం జరుగుతుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల, ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండమైన ధనప్రాప్తి లభించడానికి, అఖండమైన ధనయోగం డబ్బులంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వ్యాపారంలో అభివృద్ధికి అంతా కూడా స్త్రీలు కారణమవుతారు. ప్రధానంగా విశేషంగా భార్య అంతా కూడా కలత్రస్థానం అంటారు. ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే పురుషుడు యొక్క జాతకంలో ప్రధానంగా శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉండాలి, మరియు ఇక్కడ బృహస్పతి యోగం ఉండాలి, గురుబలం అంతా కూడా సిద్ధించాలి, మరియు చంద్రబలం యొక్క రంగంలో ఉండాలి, మరియు ఇక్కడ అంగారకుడు కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటారు. ప్రధానంగా చూసుకుంటే సప్తమ స్థానము, అష్టమ స్థానము, పంచమ స్థానము, ఈ యొక్క దశమ స్థానము, ఏకాదశ స్థానము, ద్వాదశ స్థానాలు ఇవన్నీ కూడా చూసుకొని లగ్న చక్రమే కాకుండా నవాంశ చక్రం కూడా అన్వయం చేసుకొని అన్నీ కూడా చూసుకుంటేనే జాతకం అంతా కూడా అఖండమైన రాజయోగంతో, ధనయోగంతో, విపరీత రాజయోగంతో వివాహమైన తర్వాత వాళ్ళ జీవితం అంతా కూడా అన్యోన్య దాంపత్యంతో అనురాగాలతోటి, ప్రేమతోటి, అఖండమైన ఐశ్వర్యంతో అంతా కూడా సిద్ధించడానికి, విపరీతంగా కలిసి రావడానికి, వ్యాపారం అంతా కూడా మంచిగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. కొంతమంది జీవితాల్లో వివాహమైన ఒక సంవత్సరానికి కానీ ఈ యొక్క మాకంతా కూడా బాగా కలిసి వచ్చిందంటే వివాహం అయిన తర్వాత మాకు మహాలక్ష్మి స్వరూపంగా ఒక అమ్మాయి లభించింది, అమ్మాయిని కళ్యాణం చేసుకున్న తర్వాత మాకంతా కూడా ధనప్రాప్తి లభించింది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగింది అని చెప్పేసి అంటూ ఉంటారు. అటువంటి విధానం అంతా కూడా చూసుకునేసి పరిష్కారం చేసుకోవడం వల్ల వివాహమైన తర్వాత మంచిగా కలిసి రావడానికి కానీ, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి కానీ, అఖండమైన సౌభాగ్యం సిద్ధించడానికి పరిష్కారాలు అంతా కూడా చెప్తున్నాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు అందరికీ కూడా ఈ యొక్క పురుషులు కానీ స్త్రీలు కానీ అందరూ కూడా ఈ యొక్క పరిష్కారం అందరూ కూడా చేసుకోండి. తద్వారా ఈ వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకంతా కూడా పరిష్కారాలు తెలుస్తున్నాయి. ఈ యొక్క పరిష్కారం చేసుకున్న తర్వాత ఈ యొక్క అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగాలని చెప్పి జగన్మాత అయిన లలితా పరమాత్మిక ఒక అనుగ్రహం అంతా కూడా మీకు కలగాలని చెప్పేసి ఈ యొక్క జగన్మాత మహాశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అంతా కూడా సకల జనులకంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలగాలి, అఖండమైన రాజయోగం కలగాలి, అఖండమైన ధనప్రాప్తి కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. తద్వారా మీకంతా కూడా జగన్మాత అనుగ్రహంతో వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ఈ యొక్క ధనప్రాప్తి లభిస్తూ ఉంటుంది, ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిష్కారం అంతా కూడా చేసుకోండి. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా అంతా కూడా చెప్తున్నాం. గ్రహాల యొక్క కలయిక వల్ల ఈ ప్రభావం ఉండవచ్చు అని సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. కావున ఈ యొక్క జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటే ఈ యొక్క పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల, మేము చెప్పే పరిష్కారం కూడా ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు లభించడానికి, విపరీతమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. కావున వివాహం అయిన తర్వాత ఈ యొక్క భాగస్వామి వలన ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. వాళ్ళ వల్ల అంటే వివాహమైన కళత్రం వల్ల, ప్రధానంగా భార్య వలన ఎటువంటి సంపాదన అంతా కూడా సిద్ధిస్తుంది పురుషుడికంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే వివాహం అనేది ప్రధానంగా చూసుకుంటే వివాహ సమయంలో కూడా మహావిష్ణు స్వరూపాయ వరాయ అని చెప్పేసి అంటారు. మహావిష్ణు స్వరూపంగా వరుణ్ణి అంతా కూడా వేద మంత్రాలతో ఉచ్చారణ చేసుకుంటూ అక్కడ పాదపూజ చేయడం జరుగుతుంటుంది వరపూజల విధానంగా. ఇక్కడ మహాలక్ష్మి స్వరూపంగా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మహాలక్ష్మి స్వరూపిణి కన్యామని చెప్పేసి అని మంత్రంతో అంతా కూడా మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఈ యొక్క అఖండమైన ధనప్రాప్తి కలగాలి అని చెప్పేసి అని వేద మంత్రాలతో అంతా కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఈ యొక్క ధనప్రాప్తి ధనయోగం అంతా సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా వివాహ సమయంలో ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, వివాహం అయిన తర్వాత కూడా అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఆనంతా కూడా శాంతంగా ఈ యొక్క ప్రశాంతంగా మీరంతా కూడా చెప్పిన పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకోండి. తద్వారా మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. జయ గురు దత్తాత్రేయ.
కుంభరాశి కుంభలగ్న జాతకులు విశేషంగా మీ జన్మజాతకంలో ప్రధానంగా వివాహమైన తర్వాత జీవిత భాగస్వామి యొక్క జాతక ప్రభావం వల్ల రాజయోగం ఏ రకంగా సిద్ధిస్తుంది, ధనయోగాలు ఏ రకంగా వస్తాయి, ఈ యొక్క ప్రభావం అంతా కూడా జన్మజాతకం మా జాతకమే ప్రభావం ఉందా, వివాహమైన తర్వాత ఈ యొక్క కలత్ర స్థానాన్ని అంతా కూడా చూసుకునేసి ప్రధానంగా జన్మజాతకము ఈ యొక్క భాగస్వామి యొక్క జాతకం అంతా కూడా కంపేర్ చేసుకుని గోచార చక్రం అంతా కూడా చూసుకొని ఈ యొక్క జాతక ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉందో విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి జాతక ప్రభావం అంతా కూడా చూసుకోవడం వల్ల కుంభరాశి కుంభరాశి జాతకులు ఈ సంవత్సరం అంతా కూడా పంచమస్త గురుయోగం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. ప్రధానంగా మీరంతా కూడా స్త్రీలు విశేషంగా ఎవరైతే కుంభరాశి కుంభలగ్న జాతకులు ఉన్నారో మీరంతా కూడా దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి మంగళగౌరి దేవి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన, జగన్మాతకు ప్రీతికరంగా లలితా త్రిపుర దేవి ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల ఖడ్గమాల స్తోత్రంతో విశేషంగా చేసుకొని కుంకుమార్చన విధానం, అష్టోత్తర నామాలతో కుంకుమార్చన విధానం చేసుకుని ఇంటికి ముత్తైదును పిలిచి కానీ లేదు ముత్తైదు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ యొక్క సువాసిని అర్చన విధానంలో భాగంగా పూతాంబూలం కానీ పండు తాంబూలం కానీ ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా రావి చెట్టుకంతా కూడా 108 ప్రదక్షిణాలు ఎవరైతే చేస్తుంటారో అఖండమైన రాజయోగంతో ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అంతా కూడా చెప్తున్నాం. విశేషంగా గోమాతకు ప్రీతికరంగా గోమాత సేవలో భాగంగా మీదంతా కూడా పచ్చిక తెనగపిండి పెట్టి గోమాతకు కూడా 11 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణాలు కానీ చేసుకోవడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది, అష్టైశ్వర సిద్ధి కలుగుతుంది, భోగభాగ్యమైన జీవితం, అన్యోన్య దాంపత్యము, సంతాన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరి జాతకంలో గనక దోషాలు ఉంటే కనుక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రధానంగా శ్రీనివాస కళ్యాణం అంతా కూడా చేయించడం వల్ల, వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంతా కూడా చేయించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, ధనప్రాప్తి కలుగుతుంది. విశేషంగా అంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. దేవాలయ ప్రాంగణంలో మీరంతా కూడా ప్రతినిత్యం కూడా ఎక్కడైతే కనుక దేవాలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుందో మేమంతా సహాయం కూడా చేయండి. అవకాశం ఉంటే కనుక దేవాలయ ప్రాంగణంలో మీరే అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. సువాసని అర్చన విధానంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా సింధూరం అంతా కూడా ధరించడం వల్ల, పాపిడి దగ్గర బొట్టు పెట్టుకోవడం వల్ల ముత్తైదులంతా కూడా తమ తమ భర్తలకంతా కూడా దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, రాజయోగం సిద్ధిస్తుంది, ధనప్రాప్తి అంతా కూడా కలుగుతుంది. ఈ పరిష్కారం అంతా కూడా ప్రధానంగా కుంభరాశి కుంభలగ్న జాతకులకు అంతా కూడా చెప్తున్నాం. మేము చేసే జప హోమ శాంతి కార్యక్రమంలో, లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమంలో పాల్గొండి. వ్యాపారం అభివృద్ధి అవుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది, ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి 108 ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి. బెల్లం అంతా కూడా పెట్టడానికి, గూడం అని చెప్పేసి అంటారు, బెల్లం అంతా కూడా పెట్టడానికి ప్రయత్నం చేయండి. చీమలకంతా కూడా ఆహారం వచ్చే విధంగా చేయండి. పొడి చేసి బెల్లం అంతా కూడా పొడి చేసి ఆ రావి చెట్టు దగ్గర పెట్టడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. భూతదయ అంటారు దీన్నంతా కూడా. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది, గ్రహ దోషాలంతా కూడా పోతుంది. ప్రధానంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున కుంభరాశి కుంభలగ్న జాతకులు మీరంతా కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకొని తిలదానం చేసుకోవాలి. శుక్రుడు ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవాలి. కేతుకు ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది.